తీన్మార్ మల్లన్న కార్యాలయంపై మల్లన్నపై దాడిని ఖండిస్తూ ఈ రోజు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేర నేషనల్ హైవే పై ఎంఎల్సీ కవిత దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ యాదవ్ మాట్లాడుతూ ఈ రోజు తీన్మార్ మల్లన్నపై దాడిని ఖండిస్తూ ఏ రాజకీయ పార్టీలో కూడా బీసీలపై మాట్లాడడం లేదు. కేవలం తీన్మార్ మల్లన్న బీసీల రిజర్వేషన్లపై గురించి పోరాడుతున్న నేపథ్యంలో ఆయనపై దాడి అమాయనీయం. ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అని, మళ్లీ ఇలాంటి దాడులు పునరావృతమైతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. జాగృతి కవితపై కూడా దాడికి వెనుకాడబోము అని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో మునిపల్లి మండల అధ్యక్షులు జగన్, కార్యదర్శి శేఖర్ గౌడ్, బీసీ విద్యార్థి నాయకులు శరత్ కుమార్, వినోద్, మహేష్, రాజలింగం, ప్రభు, శంకర్, సురేష్ పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేర గ్రామంలో మరి క్యూన్యూస్పై దాడి చేసిన వారిని, నిన్న క్యూన్యూస్పై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి. మరి ఈరోజు బీసీల ఆదరణ పొందినటువంటి తీన్మార్ మల్లన్న పైన కవిత అనుచరులు దాడి చేయడం చాలా సిగ్గుచేటు. గత 10 సంవత్సరాలుగా మీ పాలన ఉంది కదా, బీసీల కోసం ఎంత చేశారు, దళిత ముఖ్యమంత్రి చేస్తానని చెప్పారు, నిరుద్యోగులకు ఆదుకున్నామని చెప్పారు, ఇంటికి ఉద్యోగం చేస్తానని చెప్పారు, కానీ ఇంతవరకు ఏం చేయలేదు. ఈరోజు ఎక్కడ చూసినా బీసీ వాళ్ళు వినిపించిందంటే కేవలం తీన్మార్ మల్లన్నే. తీన్మార్ మల్లన్న దాడి చేస్తే లక్షలాది మంది తీన్మార్ మల్లన్న వస్తారు కాబట్టి కవిత కబడ్డా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి గుండాల దాడులను వెంటనే ఈ తెలంగాణ ప్రభుత్వం ఉన్నటువంటి మరి బీసీలందరూ కూడా దీనిపైన ఖండించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో బీసీ పార్టీ వస్తుంది. బీసీ పార్టీ వచ్చినప్పుడు ఇది తలకేందో చూపిస్తామని చెప్పి కూడా మేము తీర్మానం నుంచి మేము ఖండిస్తున్నాం. మరి ఇలాంటి దాడులను వెనక్కించుకోవాలని చెప్పి కూడా మేము తీర్మానం నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై మల్లన్న! జై మల్లన్న! జై మల్లన్న!
జై మల్లన్న!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!